ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న తాజా సమాచారం అండి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో కీలక కేబినెట్ భేటీ కొనసాగింది. రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే దాదాపు 25కి పైగా ఎజెండా అంశాలపై మంత్రులు చర్చించారు. ఇక మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక మరియు పరిపాలనపరమైన అంశాలపై ముఖ్యమైన ఆమోదాలు తెలుపుతున్నారు. ధాన్యం కొనుగోలుకు రైతులకు మద్దతుగా 5,000 కోట్ల రుణం తీసుకునేందుకు ఆమోదం. అలాగే రాజధాని నిర్మాణానికి రెండవ దశలో 7 గ్రామాల్లో 16,675 ఎకరాల భూములను ల్యాండ్ పుల్లింగ్ ద్వారా తీసుకునేందుకు అనుమతి. ఇక ఏపీ జెన్కో, ట్రాన్కో సంస్థలకు 3,762 కోట్లు రుణం తీసుకునేందుకు ఆమోదం తెలిపారు. అలాగే డిసెంబర్ నెలాఖరులోగా కొత్త జిల్లాలను అమల్లోకి తీసుకురావాలనే అంశంపై మంత్రివర్గంలో విస్తృతమైన చర్చ జరిగింది. ఇక ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి గత కేబినెట్లో కూడా ఉద్యోగుల సమస్యలపై నిరాశ మిగిలింది. కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉండాలని ఉద్యోగులు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతున్న తరుణంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలోని ఇతర వర్గాలకు కొన్ని హామీలు నెరవేరినా ఉద్యోగుల విషయంలో మాత్రం ఏ ఒక్క హామీ కూడా నెరవేరడం లేదనేది వాస్తవం. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే, రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం తమ ఆర్థిక ప్రయోజనాలు మరియు బకాయిలు చెల్లింపుపై తక్షణమే ఉద్యోగుల హక్కు అయిన పెండింగ్లో ఉన్న 3 కరువు భత్యం డిఏలను వెంటనే విడుదల చేయాలని కోరుచున్నారు. అలాగే కొత్త పీఆర్సీ చైర్మన్ను తక్షణమే నియమించాలని, తక్షణ ఆర్థిక ఉపశమనం కోసం పీఆర్సీ నివేదిక వచ్చేలోపు 30% ఐఆర్ ప్రకటించాలని కోరుచున్నారు. ఈ 3 కీలక డిమాండ్లలో కనీసం ఒక్క హామీనైనా ఈ కేబినెట్లో నెరవేరిస్తే అది ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపిస్తుంది.